ఇది స్కూల్ అండి, పనసపుట్టు విలేజ్ యొక్క స్కూలు. ఇప్పుడు క్లోజ్లో ఉంది, ఎందుకంటే ఈ ఊర్లో ఎవరు నివసించట్లేదు కదా, అందువల్ల క్లోజ్ చేస్తారు. ఒకసారి స్కూల్ని విజిట్ చేద్దాం. ఏ బాబు ఎలా ఉందిరా బాబు ఈ స్కూలు క్లోజ్లో ఉందండి, లాక్ కూడా వేసున్నారు. ఇదిగోండి, ఊరు ఖాళీ చేసి 5 years అయిపోతుంది, అందువల్ల ఈ స్కూల్ కూడా క్లోజ్ చేసేసారు. మనం ఇప్పుడు పనసపట్టు విలేజ్కి వెళ్ళిపోదాం. ఆ విలేజ్ ఎలా ఉంటుందో మొత్తం మీకు ఈరోజు చూపిస్తాను. ఇక్కడ పెద్ద పనస చెట్టు కనిపించిందండి. ఆ చెట్టుకి చాలా పనసకాయలు ఉన్నాయి. అబ్బో ఎన్నున్నాయిరా బాబోయ్. ఎవరూ లేకపోవడం వల్ల అసలు వీటిని పట్టించుకునేవారే ఎవరు లేకపోయారు. ఇదిగోండి మొత్తం నేల పడిపోయి మొత్తం. ఇక్కడ కూడా అంతే పడిపోయి కుళ్ళిపోయి మొత్తం. పనసపుట్టు విలేజ్కి వచ్చామండి. ఇదిగోండి ఇవన్నీ ఇల్లులు. ఈ ఊరు ఖాళీ చేసి 5 years అవుతుంది. ఫస్ట్ ఎంట్రన్స్లో ఈ హౌస్ ఉంది, ఇక్కడికి వెళ్దాం. చూడండి స్టెప్స్ మొత్తం నాచు పట్టిస్తున్నాయి. నిశ్శబ్దమైన వాతావరణం ఇక్కడ ఉంది. జనాలు ఎవరు లేకపోవడం వల్ల ఇలాంటి హౌసెస్కి వస్తుంటే కొంచెం భయంగా ఉంటుంది. ఫస్ట్ ఈ హౌస్ని explore చేద్దాం. ఈ లోపల ఏమైనా ఉన్నాయా అనేది తెలుసుకుందాం. ఈ ఊరిని ఎందుకు ఖాళీ చేశారని కూడా చెప్తాను. ఎంట్రన్స్లో ఉన్న ఈ హౌస్ దగ్గరికి వెళ్దాం. డోర్ తీశానండి. రీసెంట్లీ ఇక్కడ ఒక అగ్గిమంట వేసినట్లున్నారు చూడండి. పైన కూడా చెక్ చేసుకోవాలి ఒకటికి 2 సార్లు. పైన ఎక్కువగా వీటిలో పాములు అలాంటివి ఉంటాయి. ఏం లేదు ఇక్కడ. ఈ హౌస్ క్లోజ్లో ఉంది, ఇది తాళం వేసి ఉన్నారు. మేబీ ఇలాంటి ప్రదేశాలకు వచ్చేటప్పుడు ఎప్పుడు ఒంటరిగా రాకూడదు, బట్ నేను ఒంటరిగా రావాల్సి వచ్చింది. లోపల ఇలా ఉందండి అంతే. ఈ సరౌండింగ్లో ఉండే కొన్ని విలేజెస్ ఉన్నాయి కదా, వాళ్ళని అడిగాను పనసపొట్టు విలేజ్ ఎక్కడుందా అని అంటే వాళ్ళు ఎందుకని అడిగారు. జస్ట్ వీడియో డాక్యుమెంటరీ తీయడానికి వచ్చానని చెప్పాను. వాళ్ళు ఈ విలేజ్ గురించి చెప్పారు.
ఈ విలేజ్ అడిగితే రీజన్ ఏంటని చెప్పారంటే దగ్గరలో ఒక కాలువ ఉంది. ఆ కాలువ ఒకనొక సమయంలో ఒక 4 years 5 years back అనుకుంటా వరద ప్రవాహం ఎక్కువైపోయి ఈ ఊరిని ముంచేసిందంట. అందువల్ల ఈ ఊరిని జనాలు ఖాళీ చేశారు అని చెప్తారు. అలానే కొంతమంది వేరే వాళ్ళు ఏం చెప్పారంటే సమ్ ఇన్సిడెంట్స్, చేతబడులు అలాంటివి ఏవేవో జరిగాయని చెప్తున్నారు. కానీ ఫస్ట్దే నమ్మాలి. దగ్గరలో ఒక కాలువ అయితే ఉంది, ఆ కాలువ మీకు చూపిస్తాను. దానివల్లే ఆ కాలువ ఈ ఊరిని ముంచేయడం వల్ల జనాలు ఖాళీ చేశారని కొంచెం ఆశ్చర్యంగానే ఉంది. ఇలాంటి జనాలు అసలు లేని ఊర్లోన టవర్ ఉండడం విశేషం. BSNL tower, BSNL 4G tower. లోపలికి వెళ్ళకంట డోరు పెట్టేస్తున్నారు. సోలార్స్ అన్నీ ఉన్నాయి. మేబీ ఇది రన్నింగ్లో ఉందేమో. ఈ హౌస్ ఉంది కదా, ఈ హౌస్ దగ్గరికి వెళ్దాం ఒకసారి. ఈ ఇంటి దగ్గరికి వచ్చానండి. సేమ్ ఎవరు ఉండరు, అలా మీకు చూపిద్దామని ఇంత దూరం వచ్చాను. చూడండి అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి. కొన్ని వీళ్ళకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఉన్నాయండి ఇక్కడ. హాయ్, బాగున్నారా?
ఏంటి?
ఏంటి సంగతి అండి? ఇక్కడ ఒకళ్ళు ఉంటానరా? అబ్బా, ఏంటి పనసపొల్లా? మీరు ఒక్కలే ఉంటారు ఇక్కడ?
ఒకటి.
మీ ఊరేనిది? ఊరిని ఎందుకు ఖాళీ చేసేసారండి?
ఇది ఇక్కడ వాడు అక్కడ మీద చూసావా, ఈ రోడ్డు పక్కల కొత్త ఊరు ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోయాడు అనమాట.
ఓకే ఓకే. మరి మీరు
ఇక్కడ పట్టభూమి వాడే ఉన్నారు,
పట్టా భూమి వాళ్ళు ఉన్నారు.
మామూలుగా వాళ్ళు అక్కడ.
ఇంత మంచిగా ఇల్లు కట్టుకున్నారు, మరి ఎందుకు ఖాళీ చేసేసారు?
ఇది ఇల్లు కట్టేవాడే ఉన్నాడు, మామూలు వాడు అంతా అక్కడే.
Okay okay.
అక్కడ చివరి చూసావా ఆ రోడ్లో, అక్కడ ఉంటుంది.
ఓకే. చూడండి ఈ ఇల్లు ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. అలానే ఈ హౌస్ కూడా. హలో, ఇంటి దగ్గరకు వచ్చానండి. ఇల్లు డోర్ ఓపెన్లో ఉంది. అబ్బో చూశారు కదా లోపల ఈ హౌస్ ఎలా ఉంది. బయటకు వచ్చేద్దాం. ఇదిగోండి ఈవిడ. ఆ రోజు ఒకసారి వీడియోలో ఈవిడ గురించి పెట్టాను. పెడితే ఈవిడకి ఎవరు ఉన్నారా లేరా అలాంటివన్నీ మన వ్యూయర్స్ అడిగారు మనోళ్ళు. ఇప్పుడు ఈవిడ పేరు ఏం పేరు అసలు?
ఇదా పాత ఊరు సరే.
పాత ఊరు కాదు, ఈవిడ పేరు.
దింపిరా గుండ్రి గుండ్రి కిలో గుండ్రి.
గుండ్రి. ఈవిడు పిల్లలు ఈయనకి ఎవరున్నారా?
లేదు సార్, లేదా
ఈమెకి ఎవరు లేరా? ఈవిడ ఒంటరిగా ఇక్కడ ఉంటానరా?
ఎక్కడ ఉండిపోతున్నారు సార్ మరి. అక్కడ ఇల్లు ఇవ్వలేదు మాకు, ఇక్కడ ఉండిపోతున్నా పర్వాలేదు.
రాత్రిపూట ఈవిడికి ఎలా అండి మరి? ఈమె ఒక్కలే ఉంటారు ఇక్కడ రాత్రిపూట?
రాత్రి ఉండిపోతున్నాను మరి. చీకటి
మీరే ఈమెకి హెల్ప్ చేస్తారు?
పెడుతున్నాను మరి. ఇక్కడ చేసి తినేస్తున్నాను కదా.
మీరేం పని చేస్తారు?
ఇక్కడ పని చేయలేదు సార్. ఇక్కడక్కడ వెళ్ళేసి మరి అడిగేసి తింటున్నారు మరి. ఎవరు లేదు సార్,
ఎవ్వరు లేరు ఈమెకి.
మేము అక్కడ ఉంది అది సంకడికి సార్.
ఓకే. చూశారు కదండి ఆవిడ గురించి ఆ రోజు మీరు చాలామంది అడిగారు.
సార్.
అడిగితే నేను జస్ట్ చూపించాను, జస్ట్ ఈమెను చూపించి వెళ్ళిపోయాను.
సార్.
తర్వాత మీరు అందరు చాలా కామెంట్లు పెట్టారు, అందుకోసమని మళ్ళీ ఈ ఊరు వచ్చాను. వచ్చి ఈవిడ గురించి క్లారిటీగా తెలుసుకుందాం అనేసి చూశాను. ఈ పాపం ఈమెకి ఎవరు లేరంట, ఈవిడ ఒంటరిగా ఉంటుందంట. ఇక్కడ నైట్ పూట కూడా ఒంటరిగానే ఉంటారు. ఇలాంటివి నేను ఈవిడికి కొంచెం హెల్ప్ చేయడం, భోజనం ఏమైనా పెట్టించడం అలాంటివి చూస్తారు. ఏదైనా ఆయన కొంచెం హెల్ప్ చేస్తున్నారండి.
ఏం సార్?
ఈ పనసపుట్టు విలేజ్ ఖాళీ అవడానికి కారణం ఆ వాగు. ఆ వాగు కనిపిస్తుంది కదా, ఒక 5 years back ఫుల్గా ప్రవహించి ఈ ఊరిని ముంచేసింది, పనసపుట్టు విలేజ్ని. చూడండి ఆ వాగు ఎక్కడుంది, ఈ ఊరు ఎక్కడుంది, అంత ప్రవాహం వచ్చింది ఈ ఊరికి. మొత్తం చూడండి ఎలా ఉందో ఇక్కడ. ఈ ఊరిని చూస్తుంటే నాకు ఎలా ఉందంటే, రామ్ గోపాల్ వర్మ రాత్రి సినిమా ఉంది కదా, ఆ మూవీలో హీరోయిన్, ఆ హీరోయిన్ పేరు సరిగ్గా ఐడియా లేదు. ఆవిడ స్టార్టింగ్ సీన్లో బస్సు దిగి ఒక ఊరికి వస్తారు, ఖాళీగా ఉంటుంది ఆ ఊరు, సేమ్ అలానే ఉంది. ఈ ఊర్లో కొద్దో గొప్ప కొంచెం మంచి లుక్లో ఉన్నది ఈ ఇల్లు. ఇంటి దగ్గరికి లోపల వాళ్ళ సామాన్లు ఇప్పటికీ అలాగా పెట్టేసి వదిలేసి వెళ్ళిపోయారు. సామాన్లు జాగ్రత్తగా ఉండాలి, చాలా ఉన్నాయి ఐటమ్స్ లోపల. చూశారు కదా ఈ ఇంటి లోపల ఎలా ఉందో. ఇటువైపు ఇంత మంచి ఊరును ఈ ఊరోళ్ళు విడిచి వెళ్ళిపోవడం ఎంతో బాధగా ఉందండి. నాకే బాధ వేస్తుంది అసలు. ఎంత బాగున్నాయి చూడండి, పచ్చని ఈ చెట్ల మధ్య ఈ విలేజ్. ఏదైనా మనం ఎంత బాధపడుతుంటే ఈ విలేజెస్ వాళ్ళు అయితే ఇంకా బాధపడి ఉంటారు ఇక్కడ నుండి వెళ్ళిపోయినందుకు. చేసేదేం లేదు, వీళ్ళకి దగ్గరలో ఒక 5 కిలోమీటర్స్ దూరంలో వేరే దగ్గర వీళ్ళు ఉంటున్నారంట ఈ ఊరిలో. మేబీ అక్కడికి వెళ్తే చూపిస్తాను ఆ విలేజెస్ని, నెక్స్ట్ ఆ ఊరిలో ఉండే ప్రజల్ని.